అఖండ రెండు సినిమా వాయిదా పడటంతో నటుడు Bandi Saroj Kumar తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. పద్నాలుగు రీల్స్ సంస్థ బాధ్యతారహితంగా వ్యవహరించిందని, అభిమానులు, పరిశ్రమను ఇబ్బందులకు గురిచేసిందని ట్విట్టర్ వేదికగా ప్రశ్నించారు. కొన్ని సందర్భాలలో పెద్ద సినిమాలు వస్తున్నాయి అంటే విపరీతంగా ఎదురు చూడటం అనేది ప్రేక్షకులు అలవాటు చేసుకుంటారు. వాస్తవానికి ఆ సినిమా రిలీజ్ డేట్కి వాళ్లకున్న పనులన్నీ కూడా పక్కన పెట్టుకుని మరి కొన్ని రోజులు ముందు నుంచే ప్లాన్ చేసుకుంటారు. సీనియర్ టాప్ హీరో బాలకృష్ణ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అఖండ సినిమా తర్వాత చేసిన అన్ని సినిమాలు కూడా బ్లాక్ బస్టర్ సక్సెస్ సాధించాయి. ఈ తరుణంలో Boyapati Srinu దర్శకత్వంలో బాలకృష్ణ నటించిన సినిమా అఖండ రెండు. డిసెంబర్ ఐదున ఈ సినిమా ప్రేక్షకులు ముందుకు వస్తుంది అని అధికారికంగానే ప్రకటించారు. పాన్ ఇండియా స్థాయిలో సినిమా విడుదలవుతుంది కాబట్టి అదే రేంజ్లో ప్రమోషన్స్ కూడా చేశారు. కాసేపట్లో ప్రీమియర్ షోలు మొదలవుతాయి అనుకునే తరుణంలో వాళ్లకు ఉన్న కొన్ని ఆర్థిక లావాదేవీలు వలన సినిమాను వాయిదా వేసేశారు. అయితే ఈ సినిమా ఎప్పుడు రిలీజ్ అవుతుందో ఇప్పటికే క్లారిటీ లేదు. దీనిపైన నటుడు దర్శకుడు బండి సరోజ్ ట్విట్టర్ వేదికగా పద్నాలుగు రీల్స్ సంస్థపైన ఆగ్రహం వ్యక్తం చేశారు. పద్నాలుగు రీల్స్ సంస్థ అత్యంత బాధ్యత రహితంగా ప్రవర్తిస్తుంది. ఏదోకటి కన్ఫర్మ్ చేస్తే పన్నెండుకి రిలీజ్ అవ్వాల్సిన సినిమాల పబ్లిసిటీ ఖర్చులు మిగులుతాయి కదా. ఏ అనౌన్స్మెంట్ ఇవ్వకుండా అటు అభిమానుల్ని, ఇటు సినిమా ఇండస్ట్రీని, మరోపక్క డిస్ట్రిబ్యూటర్స్, ఎగ్జిబిటర్స్ ని అందరికీ నిద్రలు లేకుండా చేసి ఏం సాధిస్తున్నారు? చెడ్డ పేరు తప్ప బాధ్యత ఉండాలిగా అంటూ ట్వీట్ చేస్తూ అఖండ రిలీజ్ డేట్ పైన ప్రశ్నించారు. పద్నాలుగు ఏదోకటి కన్ఫర్మ్ చేస్తే పన్నెండుకి రిలీజ్ అవ్వాల్సిన సినిమాల పబ్లిసిటీ ఖర్చులు మిగులుతాయి కదా. ఏ అనౌన్స్మెంట్ ఇవ్వకుండా అటు అభిమానుల్ని, ఇటు సినిమా ఇండస్ట్రీని, మరోపక్క డిస్ట్రిబ్యూటర్స్, ఎగ్జిబిటర్స్ ని అందరికీ నిద్రలు లేకుండా చేసి ఏం? ఎనిమిది, రెండు వేల ఇరవై ఐదు సందీప్ రాజ్ దర్శకత్వంలో రోషన్ కనకాల నటించిన సినిమా మొగ్లీ. బండి సరోజ్ కీలక పాత్రలో సినిమాలో కనిపించారు. ముఖ్యంగా టీజర్ మరియు ట్రైలర్లో కూడా బండి సరోజ్ స్క్రీన్ ప్రెజెన్స్ అదిరిపోయింది. అయితే ఈ సినిమాను డిసెంబర్ పన్నెండున విడుదల చేస్తున్నట్లు అధికారికంగా ప్రకటించారు. ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కూడా జరిపారు. మరోవైపు ఈ సినిమా డిసెంబర్ పన్నెండున వస్తుంది అని కాన్ఫిడెంట్గా చిత్ర యూనిట్ చెప్పలేకపోతుంది. దీనికి కారణం ఏంటంటే అదే రోజు అఖండ రెండు సినిమా రిలీజ్ అయితే మిగతా సినిమాలన్నీ వాష్ అవుట్ అయిపోతాయి. ఎందుకంటే కాంబినేషన్ అలాంటిది. మరోవైపు ఆ సినిమా మీద విపరీతమైన అంచనాలు కూడా ఉన్నాయి కాబట్టి చిన్న సినిమాలేవి పెద్దగా బాక్స్ ఆఫీస్ వద్ద కనిపించవు. అలానే థియేటర్స్ విషయంలో కూడా లోటు వస్తుంది. ఈ తరుణంలోనే Bandi Saroj Akhanda cinema release date గురించి తన ఆగ్రహం వ్యక్తం చేశారు. అయితే పద్నాలుగు రీల్స్ సంస్థకి ఇంకా కోర్ట్ ఇష్యూలు కొనసాగుతున్నాయి అని వార్తలు కూడా మరోవైపు వస్తున్నాయి. ఈ తరుణంలో సినిమా రిలీజ్ డేట్ పైన వాళ్లకి కూడా ఒక క్లారిటీ లేకుండా పోయింది. దీనిపైన స్పష్టమైన క్లారిటీ ఎప్పుడు వస్తుందో ఎవరు అంచనా కూడా వేయలేకపోతున్నారు. ఇలాంటి అనూహ్య వాయిదాలు సినిమా పరిశ్రమ, డిస్ట్రిబ్యూటర్లు, ఎగ్జిబిటర్లు, ముఖ్యంగా అభిమానులపై తీవ్ర ప్రభావం చూపుతాయి. ముందుగానే సరైన సమాచారం ఇవ్వకపోవడం వల్ల అనవసర గందరగోళం ఏర్పడుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ డాట్ నెట్ చూడండి.